మీరు తెలుసా? ప్రతి రెండో జంతువు మనం చూడడం లేదు. ఎందుకు? మనం వాటిని లేచినా చూడటం లేదు. ఈ కథలో మనం పక్షులు మరియు జంతువుల మధ్య ఉండే మాటల ద్వారా జీవన పాఠాలను నేర్చుకుంటాం. ఒక అడవిలో అన్ని పక్షులు మరియు జంతువులు సంతోషంగా జీవిస్తాయి. అక్కడ ఒక తెలివైన కొంగ మరియు సరదాగా ఉండే కాకి. వారి మధ్య జరిగిన కథలు చాలా ఆసక్తికరంగా ఉంటాయి. ఒకరోజు కాకి తనకు ఎంతో ఇష్టమైన వృక్షం యొక్క పండ్లు కొంగతో పంచుకోవడానికి నిర్ణయించింది. కాని కొంగ వాటిని అసహనంగా తీసుకుంది. కాకి నిరాశపడింది. అయితే కొంగకు ఆ పండ్లు అసలే ఇష్టం లేదు. కాకి ఆ విషయం తెలుసుకుని కొంగకు నచ్చే ఆహారాన్ని పంచుకోవాలని నిర్ణయించింది. ఇది ఆమెకు ఒక పెద్ద పాఠం. ఈ సంఘటన తరువాత కాకి ప్రతి ఒక్కరి అభిరుచిని తెలుసుకోవడం ప్రారంభించింది. ఈ విధంగా అడవిలో ఉన్న ప్రతి జంతువు మరియు పక్షి సంతోషంగా ఉండేవారు. మీరు కూడా మీ మిత్రుల అభిరుచులను తెలుసుకోవాలని ప్రయత్నిస్తే మీ సంబంధాలు మరింత బలంగా మారతాయి. ఇలా మనం కూడా ఈ కథ నుండి గొప్ప పాఠాలు నేర్చుకోవచ్చు. పెద్ద పులి పక్కనే ఉన్న చిన్న పిట్టను చూసి నవ్వుతుందని, నీ ప్రయత్నం ఏమీ ఉపయోగం లేదు అని చెప్పడంతో పిట్ట చాలా నిరాశగా ఉంది. పిట్ట కృష్ణపక్షి పక్కన వెళ్ళి తన సమస్యను వివరిస్తుంది. నీ ప్రయత్నం కష్టమైనా నీ ప్రయత్నం నిజంగా ప్రాముఖ్యం కలిగి ఉంది అని కృష్ణపక్షి చెప్పింది. అందులో పెద్ద పులి, కృష్ణపక్షి, చిన్న పిట్ట మరియు ఇతర పక్షులు కలిసి నది వద్దకు చేరుకున్నాయి. అందరూ పక్షులు కలిసి నీళ్లు తాగడం ప్రారంభించాయి. పెద్ద పులి, నాకు నీళ్లు కావాలి కాని నాకు సహాయం చేసేవారు లేరు అని అందులోని పక్షులకు చెప్పింది. పక్షులు కలిసి పెద్ద పులి కోసం నీళ్లు తీసుకురావడం ప్రారంభించాయి. పిట్ట పెద్ద పులి కోసం నీళ్లు తీసుకువచ్చినప్పుడు పెద్ద పులి ఆశ్చర్యంతో చూసి పిట్టతో మాట్లాడింది. నీ చిన్న ప్రయత్నం గొప్ప సహాయం చేసింది అని చెప్పింది. అందరూ కలిసి నది వద్దకు చేరుకున్నారు. పెద్ద పులి, పిట్ట, కృష్ణపక్షి మరియు ఇతర పక్షులు సంతోషంగా కలిసి నీళ్లు తాగుతూ తమ అనుభవాన్ని పంచుకుంటున్నారు. సింహం, గరుత్మంతుడు మరియు పాప పిట్టల మధ్య మొదలైన స్నేహం సింహం ఏకైక రాజుగా మారింది. కాకి మరియు అడవి పాము కూడా చేరారు. అందరూ కలిసి అడవిలోని పండ్లు, పూలు భద్రపరిచేందుకు ప్రయత్నించారు. వారు ఎక్కడికైనా వెళ్ళినా సహాయం చేయడానికి సిద్ధంగా ఉండేవారు. ఒకరోజు అడవిలో ఆకలితో ఉన్న జింకను చూసి సింహం, గరుత్మంతుడు, పాప పెట్టెలు కలిసి జింకకు ఆహారం సేకరించారు. ఆ రోజు నుండి జింక కూడా ఈ స్నేహజాలంలో చేరింది. అటవీ జీవుల మధ్య సహకారం మరియు స్నేహం పెరిగింది. ఒకరోజు అడవికి ప్రమాదం వచ్చిందని గరుత్మంతుడు గ్రహించాడు.
అందరూ కలిసి ప్రమాదాన్ని ఎదుర్కోవాలని నిర్ణయించారు. సింహం, గరుత్మంతుడు, పాప పెట్టెలు, జింక, కాకి మరియు అడవి పాము కలిసి సంఘటితమై జంతువులను కాపాడారు. ఆ సంఘటనతో వారి స్నేహం మరింత బలపడింది. అంతలో పులి వచ్చింది. వనంలో ఏం జరుగుతుందో తెలుసుకోవాలని ఆవేశంగా అడిగింది. చిలుక తన స్నేహితుల సహాయం గురించి చెప్పింది. పులి ఒక ఆసక్తికరమైన ఆలోచనను పంచుకుంది. తనకు మంచి ఆహారం అందించాలంటే అందరూ కలిసి పనిచేయాలన్నది. అందరూ ఆలోచనను అంగీకరించారు. అందరూ కలిసి పనిచేయడం ప్రారంభించారు. పులి, చిలుక, ఎలుక, చిలుక, కాకి, ఉడుత, మేకలు కలిసి వనంలో పండ్లు మరియు పూలను సేకరించారు. పులి, చిలుక మరియు ఇతరులు కలిసి వనంలో అందమైన తోటను తయారుచేశారు. అందరూ ఆహారంతో సంతృప్తి చెందారు. కొత్త స్నేహితులను కలవడం అందరికీ ఆనందాన్ని ఇచ్చింది. అందరూ కలిసి పనిచేస్తే గొప్ప విజయాలు సాధించవచ్చని తెలుసుకున్నారు. పులి తన తాజా స్నేహితులతో కలిసి అనేక కొత్త విషయాలు నేర్చుకుంది. పక్షులు మరియు జంతువులు కలిసి జీవించడం, స్నేహం మరియు సహకారం యొక్క గొప్పతనం. ఈ అనుభవం వారి జీవితాలను మార్చివేసింది. మనం ఈ కథలో అనేక జంతువులు మరియు పక్షులను చూశాం. వారి చర్యల ద్వారా పాఠాలు నేర్చుకున్నాము. ఇవి మన జీవితంలో కూడా అన్వయించుకోవాలి. తల్లి పక్షి తన పిల్లల్ని రక్షించడానికి చేసిన కృషి, స్నేహితుల మధ్య ఉండే నమ్మకం మరియు చిన్న జీవుల త్యాగం మనం గుర్తుంచుకోవాలి. ప్రతి జంతువు, పక్షి తన జీవితంలో ఒక అద్భుతమైన పాత్రను పోషించింది. మనం కూడా ఒక ప్రత్యేకమైన పాత్రను పోషించాలని గుర్తుంచుకోవాలి. సమాజం కోసం సహాయం చేయడం, ఇతరులకు తోడ్పడడం వంటి మంచి పనులు మనం చేయవచ్చు. ఇవి మనం ఈ కథలో నేర్చుకున్న ముఖ్యమైన పాఠాలు. ఈ కథ మీకు నచ్చితే మరింత మంచి కథలు చూడటానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ స్నేహితులతో పంచుకోండి. ఈ కథను మీ జీవితంలో అన్వయించి జంతువుల నుండి నేర్చుకున్న పాఠాలను పాటించండి. జీవితం మరింత అద్భుతంగా మారుతుంది. కొత్త రోజు ప్రారంభమైంది. చెరువు పక్కన ఉన్న పిట్టలు గాలిలో చక్కర్లు కొడుతున్నాయి. అడవిలోని జంతువులు కూడా సంతోషంగా మేకలు మ్రోగిస్తున్నాయి. కుందేలు, కప్ప, మేకలతో కలిసి పిట్టలు చెరువు దగ్గర చేరాయి. వారు అన్ని జంతువులకు మంచి నీరు ఇవ్వాలని నిర్ణయించుకున్నారు. పిట్టలు చెరువు దగ్గర ఉన్న మొక్కలను తీర్చిదిద్దాయి. మొక్కలు, చెట్ల ముళ్ళు తొలగించి నీటిని జంతువులకు అందుబాటులో ఉంచాయి. జంతువులందరూ కలిసి చెరువు నీరు తాగి బాగా సంతోషంగా గడిపారు. పెట్టెలు, మేకలు, కుందేలు, కప్ప కలిసి చెరువు నీరు పిలుస్తూ స్నేహం మరింత బలపడింది. అంతలో వాన పడింది.
చెరువు నీరు మరింత పెరిగింది. జంతువులందరూ కలిసి వానను ఆస్వాదిస్తూ కేరింతలు కొట్టారు. వాన తరువాత పిట్టలు ముళ్ళు మొక్కలను నీటిలో నుంచి బయటికి తీసి వాటికి మంచి స్థలం ఏర్పరచాయి. జంతువులు అప్పుడు సురక్షితంగా ఉండగలిగాయి. ఇలా జంతువులందరూ కలిసి పనిచేసి చెరువు అందమైన తోటలా మారింది. పిట్టలు, కుందేలు, మేకలు స్నేహం మరింత బలపడింది. ఈ కథ చివరికి జంతువుల సహకారంతో చెరువు అందమైన ప్రకృతి అందాలను అద్భుతంగా విహారయాత్ర చేసేందుకు మారింది. రాత్రి వచ్చింది. అన్ని జంతువులు గూళ్లలోకి వెళ్లి నిద్రించారు. అయితే ఆ పామును చూసి పిల్లులు భయపడ్డాయి. పామును ఎలా తట్టుకోవాలో తెలుసుకోవాలని నిర్ణయించుకున్నాయి. తదుపరి ఉదయం పిల్లులు అన్ని జంతువులను కలిసి సలహాలు కోరాయి. చెపుడు పిట్ట, ఎలుకలు అన్నీ సహాయం చేసేందుకు ముందుకు వచ్చాయి. మనస్సు కలుపుకుని పోరాడాలని పిల్లులు నిర్ణయించుకు.